నమస్తే, నేను మీ koritipati premkumar. ఇప్పటి వరకు ఓసర వెళ్ళి రంగులు మార్చడం చూసాం. రాజకీయ నాయకులు కూడా ఓసర వెళ్ళిలాగా దేవుణ్ణి మారుతా ఉన్నారు. అధికారంలో ముందేమో ఒక దేవుడు, అధికారంలో వచ్చినాక ఇంకో దేవుడు మారుస్తా ఉన్నారు. మన సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారైతే ఒకసారి విందాం,
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్ లో బైబిల్ ఉంటది. అట్ the same time నా కార్ లో బైబిల్ ఉంటది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని.
ధైర్యంగా చెప్పిందేమో. ఏమని? నేను హిందువుని. ఎప్పుడు? అధికారంలోకి వచ్చినాక. అంతకుముందు నేను క్రిస్టియన్ని, నా కారులో బైబిల్ ఉంటుంది, నా బ్యాగులో బైబిల్ ఉంటుంది చెబుతా ఉందామని. ఎందుకు? అంతకుముందేమో క్రైస్తవుల ఓట్లు కావాలి, ఇప్పుడేమో ఆల్రెడీ గెలిచింది కదా, ఎవరు ఓట్లు అవసరంలా. ఎంత దారుణం అండి ఇది. నీ రాజకీయాల కోసం దేవుణ్ణి మారుస్తావా? నీ రాజకీయ కోసం దేవుణ్ణి మారిస్తే పుట్టగతులు లేకుండా పోతావు, గుర్తుపెట్టుకో. ఏ దేవుడైనా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటికి వస్తే అన్ని మతాలని గౌరవిస్తాను, ఆచరిస్తాను చెప్పారు. బుద్ధి లేదా? ఏం మారుతా ఉన్నా నువ్వు? దేవుణ్ణి ఎలా మారుతావు? పార్టీ అధికారం వచ్చినాక ఒక దేవుడా, పార్టీ అధికారం ముందే ఇంకో దేవుడా? ఏందండి దారుణం? ఇట్లాంటి దారుణమైన మాటలు ఖచ్చితంగా దేవుడు పని చేస్తాడు. దేవుడు పెట్ట ఎవరితోనే పెట్టుకోండి, దేవుడితో పెట్టుకుంటే మాత్రం పుట్టగతులు ఎక్కడ పోతారు, పతనం అయిపోతారు. మీ రాజకీయం కోసం మీరు మీరు ఆలోచన, మీ విధానం మారిస్తే ఖచ్చితంగా దేవుడు గుర్తు పెట్టుకుంటాడు. అంతకుముందు పనిష్మెంట్ లేటుగా ఉంటుందేమో, దేవుడిచ్చే పనిష్మెంట్ స్పాట్లో ఉంటుంది. ఇప్పుడు ఇటువంటి నీచమైన రాజకీయాలను మిమ్మల్ని చూస్తా ఉన్నా. మీ నాయకుడేమో, మీ అధ్యక్షుడేమో, సీఎం గారేమో లడ్డులో కల్తీ జరిగిందంటాడు, డిప్యూటీ సీఎం ఏమో సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే ఏంటి? అందరిని గౌరవించడం. ఇతనేమో ఇతనేమో కృష్ణమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, కృష్ణమ్మాయిని తీసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొచ్చు, ఈయనకి డిక్లరేషన్ అవసరంలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి క్రైస్తవుడు తెలుసు, క్రైస్తవ మతాన్ని ఆచరిస్తాడని తెలుసు. అయినా సరే హిందూ హిందూ గుడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా నిష్ఠగా వచ్చాడు. ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు నగౌరవపరచలా. మారుతాడు పవన్ కళ్యాణ్ గారు, నువ్వు ముస్లింలు అయితే, నువ్వు క్రిస్టియన్లు అయితే చర్చి నువ్వు చర్చిల మీదకి వస్తే, మసీదు మీదకి వస్తే ఊరుకుంటారా అంటా ఉన్నాడు. రెచ్చగొట్టే మాటలు మారుతా ఉన్నాడు. కనీసం బుద్ధి ఉంది ఆయనకి? నీలాంటి చెత్త నాయకుడిని, నీలాంటి నీచ నాయకుడిని చూడాలి నేను.
రాజకీయ నాయకులు అందరూ అన్ని మతాలను గౌరవిస్తారు. నీలాంటి రాజకీయ నాయకుడు, నీలాంటి పనికి మాలిన నాయకుడు ఇక్కడ చూడలే మేము. ఎంత దారుణం అండి ఇది. నువ్వు ఒక రాజకీయ నాయకుడు ఉండి ఇతర మతాలను ద్వేషిస్తావా? నీ చర్చి అయితే నీ మసీద్ అయితే అంటావా నువ్వు? అంటే నీకు చర్చి ఒకటి, మసీద్ ఒకటి, నీ గుడి ఒకటా? దాన్ని సనాతన ధర్మం అంటారా? నీ భార్యను తీసుకెళ్ళి నువ్వు గుడికి వెళ్ళొచ్చు, ఆమె క్రిస్టియన్ అందరూ తెలుసు, అయినా సరే నీకు నీకు డిక్లరేషన్ అవసరంలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికే కావాలా డిక్లరేషను? ఎంత దారుణం అండి ఇది, ఎంత నీచం అండి ఇది. ఆ ఏమో మారుతా ఉంది హోమ్ మినిస్టర్ గారు, సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు. ఎస్ నేను హిందువుని, నేను హిందువుని, నేను హిందువుని. ఏమమ్మా ఊసర వెళ్ళాక మాటలు మారుస్తూ ఉన్నా నువ్వు? ఆ ఇంటర్వ్యూలో కూర్చొని నేను క్రైస్తవురాల్ని, నేను దేవుణ్ణి ఆచరిస్తాను, బైబిల్ చదువుతాను, నా కారులో బైబిల్ ఉంటుంది, నా బ్యాగులో బైబిల్ ఉంటుంది, నా ఇంట్లో బైబిల్ ఉంటుంది, నేను బైబిల్ చూడకుండా బైబిల్ చదవకుండా నేను బయటికి రాని చెప్పిన దానివి ఈ రోజు నీ పదవి కోసం నువ్వు చెప్పే మాటలు ఖచ్చితంగా దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. ఏ దేవుడైనా ఒకటే, అల్లా అయినా ఒకటే, వెంకటేశ్వర స్వామి ఒకటే, యేసు ప్రభువైనా ఒకటే. గుర్తుపెట్టుకోండి, నీ రాజకీయం కోసం ఎప్పుడైతే నువ్వు రాజకీయం కోసం దేవుడిని మార్చావో నీ పతనం మొదలైనట్టే. ఇలా ఇప్పుడు తాత్కాలికంగా నీ రాజకీయం నడవచ్చు నీకు, రేపు రాబో రోజుల్లో ఖచ్చితంగా దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. ఎక్కడి నుంచి మొదలై అక్కడికి వెళ్ళిపోతావు. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై జగన్.